హలో అండి, welcome back to our channel SreeluCollections. ట్రెండీలో ఉన్న మీనాకారి శ్రీనివాస కళ్యాణం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ ఒక్క హారం మీరు వేసుకొని వెళ్ళారంటే అసలు ఫంక్షన్ లో ఉన్న వాళ్ళ చూపంతా మీ మీదే ఉంటుందండి. అంత మంచి మోస్ట్ ట్రెండీ అండి. అసలు ఎంత చక్కగా పెయింట్ చేశారో చూడండి. ఇది మొత్తము శ్రీనివాస కళ్యాణానికి వచ్చిన అవతారాలండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చి చూస్తారు కల్లా మనకి ఈ లాకెట్ లో శ్రీనివాస కళ్యాణం జరుగుతూ ఉంటే శివుడు, బ్రహ్మదేవుడు వచ్చారండి. అసలు మొత్తం త్రిమూర్తులు మొత్తం కూడా ఇక్కడ కూర్చున్నారండి. దేవతా స్వరూపులు మొత్తం కూడా చక్కగా వచ్చి ఉన్నారు ఈ హారంలో. ఇక్కడ కూడా చూడండి, ఈ కార్వింగ్ లో కూడా చూడండి, ఈ చిన్న దాంట్లో కూడా ఎలా చక్కగా వేశారో ఒకసారి చూడండి. మంచిగా పెయింటింగ్, చిన్న మీనాకారి, ఇందులో కూడా అసలు మొత్తం స్టోన్ పొదగటం కానీ అంతా అంటే చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారు అయ్యవారు చక్కగా వచ్చి ఇయర్ టాప్స్ మంచిగా ఇలా ఉంది. ఇక్కడ బ్యాక్ వచ్చేసరికల్లా అయితే ఇక్కడ చిన్న స్క్రూ అయితే ఇచ్చాడండి. ఈ స్క్రూ వల్ల కూడా ఏమి ఇచ్చింగ్ అయితే ఏముండదండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. లేట్ చేయకండి, లిమిట్ స్టాక్ మాత్రమే ఉంది. 4800 with in India free ship లో అవైలబుల్ గా ఉంది. బాయ్.